రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ కనబడుతున్న మిరప తోట మాదే అనమాట. మధ్యప్రదేశ్లో అయితే తెంపడం అయితే జరుగుతూ ఉంది. అవి చూస్తున్నారు కదా, ఇదంతా ఒకటే కొమ్మ అనమాట. ఈ కొమ్మ ఏ విధంగా కాసింది ఏంటిదో మీకు వీడియోలో పెడతాను. ప్రజెంట్ ఈ ఒక్క కొమ్మని కాదు, చాలా అట్లనే తోటలంతా ఇట్లనే ఉంది. కాకపోతే మనం ప్రజెంట్ తెంపుతున్నారు కదా, వీళ్ళ దగ్గర వచ్చి వీడియో తీస్తున్నాను. ఇది వచ్చేసరికి ఏడో రోజు మా మిరప తోట తెంపడం. రోజుకు 10 నుంచి 11 క్వింటాలు అయితే మిర్చి అయితే తెంపుతున్నారు. అదేవిధంగా పచ్చికాయలు ఏ విధంగా ఉంది, సైజ్ ఎలా ఉంది, ఈ సీడ్ వచ్చేసరికి ఏంటిది, ఈ సీడ్ ఎలా బుక్ చేసుకోవాలి, అదేవిధంగా నేను మా తోటలో చూపెడుతున్నాను కదా లైవ్లలో, మీకు చూసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి ఎట్లా కాసింది, అదేవిధంగా ఏ విధంగా కాసింది, జూమ్ చూస్తున్నారు కదా ఏ విధంగా కాసిందో, సైజు కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా కింద కొమ్మలు కూడా చూపెడతాను, ఇగో చూడండి. ఇది వచ్చేసరికి కొమ్మ అన్నమాట. ఇది ఒక కొమ్మ. దీనికి ఏ విధంగా పూలు ఉన్నాయి, పూలు కూడా మీకు కనబడుతున్నాయి కదా. ఇవి పూలు అనమాట, ఈ విధంగా ఉంది. దాని తర్వాత ఇంకో కొమ్మ లేపుతాను, ఇది ఇంకో కొమ్మ. దాని తర్వాత ఇంకో కొమ్మ కూడా లేపుతాను. దీనికి కూడా పూలు ఎలా కాసినాయి చూడొచ్చు. దాని తర్వాత ఇది ఇంకో కొమ్మ అనమాట. కింద వరకు మీరు తాళ్ళు కూడా చూసుకోవచ్చు. కింద ఇది చూస్తున్నారు కదా, కింద చూడండి, 1 2 3 4 ఈ విధంగా తాళ్ళు అయితే రావడం అనేది జరిగింది. ఇంకో కొమ్మ కూడా లేపుతాను, ఎందుకంటే చివరి వరకు చూపెట్టాలి కాబట్టి ఈ విధంగా అయితే కాసిందనమాట. దాని తర్వాత ఈ కొమ్మను కూడా లేపుతాను, ఒకసారి చూడండి. ఈ కొమ్మను చూసుకోవచ్చు ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఇది చూడండి, ఇది దగ్గర దగ్గర ఈ మిర్చి కాసి ఎన్ని రోజులైందో చూడండి. ఇది తాలుగా అయిపోయింది అనమాట. ఇది చాలా రోజుల కిందట కాసింది. ఈ విధంగా అయితే మనకు కాయడమే జరిగింది. ఇది వచ్చేసరికి మహాలక్ష్మి 33 అనమాట. ఇది వెరైటీ మీకు ఏంటంటే మస్ట్ విల్టు రాదు, మెయిన్గా విల్టు రాదు, విల్టు రాదు, దాంతోపాటు జెమిని వైరస్ రాదు. నల్లిని ఎట్లా కంట్రోల్ చేసుకుంటే మీరు లైవ్లో చూసుకోవచ్చు. ఈ రోజు జనవరి కాదండి, ఇది ఫిబ్రవరి, ఇది 2వ తారీఖు, అంటే ఫస్ట్ స్టార్టింగ్ అనమాట. ఈ విధంగా అయితే కాయడం అయితే జరిగింది. మీరు చూసుకోవచ్చు. రోజుకు మన వాళ్ళు ఇది 2 ఎకరాల భూమి, దగ్గర దగ్గర ఒక ఎకరం అయితే తెంపారు ప్రజెంట్. ఒక ఎకరంలో మనకు 60 క్వింటాల వరకు, అంటే పచ్చికాయలు 60 క్వింటాల వరకు తెంపడం జరిగింది. దాని తర్వాత ఈ రోజు కూడా తెంపుతున్నారు, అదేవిధంగా ఈ సీడ్ వచ్చేసరికి ఎలా కాసిందో చూసుకోవచ్చు. పచ్చికాయలు కూడా బాగానే ఉంది. మహాలక్ష్మి 33 అనమాట. మీకు చూపెడతాను, మహాలక్ష్మి 33 అనమాట. నేను ఒక 4-5 ఫీల్డ్లు కూడా పెట్టాను, అంటే మా చాలా మంది రైతులు కూడా ఇవ్వడం జరిగింది. అవి కూడా ఫీల్డ్లు కూడా పెడతాను, ఫీల్డ్ కూడా మీరు వీడియోలు కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇది వచ్చేసరికి మహాలక్ష్మి 33 అనమాట. విల్టు రాదు, జెమిని వైరస్ రాదు. అదేవిధంగా మెయిన్గా నల్లికి కంట్రోల్ అద్భుతంగా అవుతుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు కూడా చూస్తున్నారు కదా, చాలా మంది తోటలు కాలిపోయినాయి, మాది కాలే, మీరు చూసుకోవచ్చు. ఆ నల్లి ఉంది లేదని చెప్తలేను, నల్లి ఉంది, ఇగో చూడండి, నల్లి ఉంది లేదని చెప్తలేను. కాకపోతే మనకు కంట్రోల్లో ఉండి మనకు దిగుబడి ఎక్కువ ఇవ్వడమే ఇంపార్టెంట్ అనమాట. చూసుకోవచ్చు, ఆయన తెంపేది కావాలంటే పచ్చికాయల పైన చూసుకోవచ్చు, ఆ చెట్టు కూడా చూసుకోవచ్చు ఎంత గ్రోత్ ఉందో, ఆ చెట్టు పచ్చికాయలు ఆ సైజు చూసుకోవచ్చు. జూమ్ జూమ్ పచ్చికాయలు కూడా చూసుకోవచ్చు. పైన పచ్చికాయలతో పాటు మనకు వచ్చేసరికి ఇది ఎకరానికి మనకు ప్రజెంట్ ఎన్ని క్వింటాలు అవుతుందో నేను అంచనా చేయలేను. కాకపోతే మీరు లైవ్లలో మీకు నేను నోట్స్లో రాస్తాను కదా, రోజుకి ఎంత కిలోలు ఏం తెంపుతున్నాను నోట్స్లో రాస్తాను కదా, అది కూడా చూపెడతాను. ఇది మీకు ఎలా దిగుబడి ఇస్తుంది ఏంటిదో మీరు ఇంకో వారంలో అయితే మీకు ఖచ్చితంగా చెప్పగలను. కాకపోతే ఈ సీడ్ అయితే అద్భుతంగా కాస్తుంది, అది మాత్రం ఎటువంటి డోకా లేదు. 100కి 100% అయితే కొత్త వెరైటీ వేసుకోవాలనుకున్న రైతులు మాత్రం వేసుకోవచ్చు. కొత్త వెరైటీ వేసుకుందాం అనుకునే వాళ్ళు మాత్రం వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఏ విధంగా కాసిందో, అసలు అద్భుతం అంటే అద్భుతం. మీరైతే వేసుకోవచ్చు. చూసుకున్నారు కదా ఎన్ని కొమ్మలు చూపెట్టాను, అన్ని ఈ పక్కనే చూపెట్టాను, ఆ పక్క ఈ పక్క చూపెట్టలేదు. ఈ పక్క చూపెట్టమన్నా కానీ చూపెడతాను. చూస్తున్నారు కదా, ఇగో ఈ కింద అనమాట, ఇగో కింద హెట హెట ఇది కింద అన్నమాట. ఈ విధంగా అయితే కాయడం అయితే జరిగింది. మొత్తం చెట్టు లేపితే మొత్తం ఇరిగిపోయేటట్టుంది. కానీ ఓకే, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ సీడ్ బుకింగ్ ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఫస్ట్ ఫైల్ నా నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తూనే ఉంటాను. కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే తోట తెంపిస్తున్నాను, ఎందుకంటే పొద్దున మిర్చి ఆరబెట్టాలి, దాని తర్వాత గ్రౌండ్ కొంచెం చెక్కాలి, దాని తర్వాత మనము సాయంత్రం అయితే తోటకి ఆ పక్క కొంచెం నీళ్ళు కట్టాలి. ఎందుకంటే ఆ పక్క ఒక ఎకరం 30 గుంటల వరకు తెంపడం జరిగింది కాబట్టి కొంచెం పనులు ఉంటూనే ఉంటాయి. మేము ఫోన్ అందరిది లేపుతాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం బుక్ చేసుకోవచ్చు. సీడ్ మాత్రం 99% కాదు, 100కు 200% అయితే వేసుకోవచ్చు. కొత్త వెరైటీ ఎవరైనా వేసుకుందాం అనుకుంటే మాత్రం వేసుకోండి. మీకు ఈ విధంగా అయితే కాయడం అయితే జరుగుతూ ఉంది. ఈ పైన చూపెడతాను, కింద కూడా కాయలు బాగానే కాస్తుంది. రోజుకి మనిషి వచ్చేసరికి 50 నుంచి 52, 53 కిలోల వరకు అయితే తెంపడం అయితే జరుగుతూ ఉంది. నేను తాళ్ళు కూడా కొంచెం అక్కడక్కడ ఉన్నాయి కాబట్టి అవి కూడా అలగలగ వేపిస్తున్నాను. ఓకే అండి, వీళ్ళు మధ్యప్రదేశ్ వాళ్ళు చూస్తున్నారు కదా, మీరు పైన చూసుకోవచ్చు. వీళ్ళందరూ తెంపేటోళ్ళు మా వాళ్ళే అనమాట. గత 3 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా వస్తున్నారు. 3 సంవత్సరాల నుంచి వీళ్ళ కిరాయి వచ్చేసరికి దగ్గర దగ్గర 40,000 దాకా అవుతుంది. ఎందుకంటే దగ్గర దగ్గర 1200 కిలోమీటర్ నుంచి రావాలి. అక్కడ నుంచి ఒకటే వెహికల్ వస్తారు. ఈ పక్క కూడా తెంపుతున్నారు, చూస్తున్నారు కదా, ఇగో ఇలా అయితే తెంపడం జరుగుతుంది. ఆ పక్క తోట అంతా అట్లానే ఉంది. అక్కడ మన ఆంజనేయ బొమ్మ ఉంది కదా, అక్కడ వరకు అయితే మాదే ఉంటుంది అనమాట. దాని పక్కన ఇంకో కాలువ కూడా ఉంది. ప్రజెంట్ అయితే ఇది మా తోట. కింద నుంచి పై వరకు అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తెంపడానికి 3 నుంచి 4 రోజులు పడతా ఉండే. మనిషి వచ్చేసరికి ఒక కాలువకి ఇద్దరు తెంపుతున్నారు. వీళ్ళు వచ్చేసరికి ఇద్దరు అంటే మాకు కాలువకి ఇట్లా రింగు రింగుల కాలువ ఉంటుంది. రెండు రెండు చెట్లకు వాళ్ళు పట్టుకుంటారు కాబట్టి ఈ విధంగా అయితే తెంపడం జరుగుతుంది. ఓకే అండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సీడ్ని అయితే బుక్ చేసుకోండి, మీకు అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది కంపల్సరీ.